నమస్కారం గురువు గారు, మీ మాటల్లో ఖైరతాబాద్ గణేశుని ప్రత్యేకతను గురించి తెలపండి.
ఇటు నుంచి ఎవరు రానేయకండి బాబు, ఇటు నుంచి ఎవరు రానేయకండి, సరిపోతుంది.
ప్రపంచంలోనే ఎత్తైన గణపతి భగవంతుడు సర్వవ్యాపకుడై సర్వశక్తిమంతుడై జగత్తును ఆశీర్వదించడానికి 70 ఏళ్ల క్రితం వెలిసి అవిచ్ఛిన్నంగా అసిధారావర్తనలాగా జనాలను ఆశీర్వదించేటువంటి మహాశక్తిమంతుడు గణనాథుడు.
ఇట్లా ఇట్లా దర్శనం చేసుకుంటాం.
అలాంటి గణనాథుని చాలా ఏళ్ళ నుంచి నేను దర్శిస్తున్నాను. ఇక్కడ ఒక ప్రత్యేకత అంటే ఏది మనసులో సంకల్పిస్తే అది నెరవేరే అవకాశం ఉంది. అలాంటి భగవంతుని దర్శించండి, ఆశీర్వాదం పొందండి, హిందూ ధర్మాన్ని పరివ్యాప్తం చేయండి. అలాంటి హిందూ ధర్మంలో గణపతి చాలా గొప్పవాడు. గణపతిని గణేశాయ నమః, గణేశాయ నమః, గణేశాయ నమః అని 5 సార్లు ఉచ్చరిస్తే మనం పాపాలన్నీ పోయే అవకాశం ఉంది.
హలో.
గణేశునికి ప్రత్యేకంగా ఏమి ఇష్టమైనవి అంటారు?
అన్నిటి గరిక చాలా ఇష్టం. ఎందుకంటే అత్యంత పేదవాడు కూడా లభ్యమయ్యేటువంటి పదార్థం గరిక. ఆ గరికతో ఆరాధించి సంతోషించే అవకాశం ఉంది. మనులు మాణిక్యాల కర్లేదు. పూజభావంతో గరికను కానీ పాదాల దగ్గర పెడితే మనోభీష్టం సిద్ధిల్లే అవకాశం.
మీరు ఎప్పటి నుంచి దర్శించుకోవడానికి వస్తున్నారు?
నేను గత 11 ఏళ్ళ నుంచి వాళ్ళ యొక్క ఆహ్వానం మేరకు రావడం జరుగుతుంది. అన్ని పూజా కార్యక్రమాల్లో కూడా భగవంతుడు నాకు అవకాశం ఇచ్చాడు.
Thank you గురుగారు.